మా చిల్కులూరుపేట నియోజకవర్గంలో నాదెండ్ల మండలంలో గోపాలరావు అనేటువంటి ఒక రైతు అదే మండలానికి సంబంధించినటువంటి ఆదినారాయణ అనేటువంటి మరొక రైతు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మరి అక్కడే నాదెండ్లలోనే వీళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు ఈ సంవత్సర కాలంగా మిర్చికి కానీ వాళ్ళు పండించినటువంటి పత్తికి కానీ ఎక్కడా కూడా పొగాకు కావుని వాళ్లకు గిట్టుబాటు లేక ఆ పంట పండించినటువంటి భారం వారి మీద పడి అప్పులు ఇబ్బందులై తట్టుకోలేక భరించలేక ఈ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా చేసుకున్నటువంటి ఈ ఆత్మహత్య కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ వల్ల జరిగినటువంటి ఆత్మహత్య ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య అని మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఎందుకంటున్నానంటే ఈ సంవత్సర కాలంగా మనం చూస్తా ఉన్నాము రైతులు రోడెక్కుతున్నారు రైతులు కన్నీళ్లు కాస్తున్నారు రైతులకు గిట్టుబాటు ధరలేక అప్పులైపోయి కుటుంబాన్ని ఒక కుటుంబాన్ని నడపలేక అన్ని విధాలుగా కూడా రైతు ఒక దిగ్భ్రాంతికి గురవుతూ తను చేసేటువంటి వ్యవసాయం తప్ప ఇంకో పని చెయ్యలేక ఈ అప్పులు తీర్చలేక వడ్డీలు కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నాడని చెప్పి అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి రీసెంట్ టైమ్స్ లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి పంటకు రైతు లేదు పండించినటువంటి రైతుకి ఏమీ మిగలటం లేదు అప్పులైపోతున్నాడు రోడ్డు పాలైపోతా ఉన్నాడు ఆత్మహత్యల బాట పడుతున్నాడు అని చెప్పి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి వచ్చి అక్కడున్నటువంటి రైతాంగంతో మాట్లాడి రైతుల సమస్యలు తెలుసుకొని ఈ ప్రభుత్వానికి రైతులకు గిట్టుబాటు ధర కల్పించండి రైతులేడుస్తున్నారు అని రైతుల బాధల్ని ఈ కూటమి ప్రభుత్వానికి వినిపించారు అలాగే మొన్న పొగాకు రైతుల కోసం పొదిలి వెళ్లి అక్కడున్నటువంటి రైతులతో ఇంటరాక్ట్ అయ్యి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించాడు ఈ ప్రభుత్వాన్ని మేల్కోమని చెప్పాడు పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతూ ఉన్నారు అలాగే సందర్భం వచ్చినటువంటి ప్రతిసారి రైతులకు న్యాయం చేయండి రైతులకు మేలు చేయండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడో అక్కడ మాట్లాడుతూనే వస్తుంది ఈ రోజున మనం చూసాము ఈ ఇద్దరు రైతుల ఆత్మహత్య ఆ రైతుకు తన మనసుకు ఎంత కష్టం కలిగింది అప్పులో ఇంటి మీద బడి వేధిస్తూ అనేక మాటలు అంటూ తనకు ప్రభుత్వమే ఒక గుట్టుబాటు ధర కల్పించుంటే ఈ పరిస్థితి వచ్చిండేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఈ కూటమి ప్రభుత్వం మేల్కొని రైతులకు ఏం చేయాలి ఏదన్నా దేనికన్నా అసలు వీటి ధరలేంటి రైతులు నష్టపోతున్నారు దీనికి ఏం చేయాలి ఏ పంటకైనా కూడా ఒక గిట్టుబాటు ధర కల్పించారా మీరు అని కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను ఏ పంటకు మీరు న్యాయం చేస్తున్నారు ఏ రైతుకు మీరు న్యాయం చేస్తున్నారని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాము గతంలో చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా జగనన్న ప్రభుత్వంలో రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దని రైతన్నలు ఇలాంటి కన్నీటి గాథల నుంచి బయటికి రావాలి వలసపోయినటువంటి రైతులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిరిగి వచ్చి వ్యవసాయం చక్కగా నవ్వుతూ సంతోషంగా చేసుకునేందుకు అన్ని విసురుబాటు కల్పించారు అన్ని రకాలుగా అన్ని అన్నట్టుగానే చక్కటి రేటు వాళ్ళు పండించినటువంటి పంటకు రైతన్నకు జగనన్న ప్రభుత్వంలో కల్పించారనే అదిగోండి ఇక్కడ ఉన్నటువంటి ఒక రైతు తనే మాట్లాడి చెప్తా ఉన్నాడు రైతన్నల కోసం రైతు భరోసాను అందించాము పంటల పెట్టుబడి కోసం రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాము ఆ రైతు భరోసా కేంద్రాలు కూడా అదే గ్రామంలో విత్తనం సేకరించే దగ్గర నుంచి తిరిగి మళ్ళా అదే రైతు పండించినటువంటి పంట మద్దతు ధరకు ప్రభుత్వానికి అమ్ముకునేలాగా విసురుబాటు కల్పించాము ధరల స్థిరీకరణ నిధిని తీసుకొచ్చాము ఇన్పుట్ సబ్సిడీలు రైతులకు అందించాము గిట్టుబాటు ధర ఎప్పటికప్పుడు కూడా రైతుకు గిట్టుబాటు రైతు సంతోషంగా ఉండేలాగా ధరలు పెంచి రైతుని సంతోషంగా చూసుకున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం రైతే రాజని వైఎస్ఆర్ గారు ఏడైతే భావించారు అదే బాటలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల్ని తన హయాములో సంతోషంగా చూసుకున్నారని రైతులే చెప్తా ఉన్నారు అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజున మనం చూస్తా ఉన్నాము నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను ఈ రైతుల బాధలు ఈ ఆత్మహత్యలు మీకు కనపడతం లేదా ఈ గోడు మీకు వినపడతాం లేదా ఈ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు ఈ రోజున ఈ కుటుంబం రోడ్ ఎక్కింది ఏం సమాధానం చెప్తారు ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇన్ని గంటలైంది పొద్దున జరిగింది కనీసం ఇప్పటి వరకు కూడా ఇద్దరు రైతులు నాదండ్ల మండలం చిల్లూరుపేట నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళు ఆత్మహత్య చేసుకుని చనిపోతే ఇప్పటికీ కూడా కనీస స్పందన లేదు కనీసం పట్టించుకున్న వాళ్ళు లేదు ఎక్కడా కూడా ఊసే లేదు ఎక్కడా కూడా దీని గురించి ప్రస్తావనే లేదు